Hi friends, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి mango pickle అండి. మామిడికాయ ముక్కల పచ్చడి చాలా చాలా బాగుంటుంది. మామిడికాయల సీజన్ వచ్చేసింది కదా, మనకి ఈ సీజన్లో ఫస్ట్ వచ్చే మామిడికాయలతోటి ఇలా ముక్కల పచ్చడి చాలా బాగుంటుందండి. ఉప్మాలోకైనా సరే, వేడివేడి అన్నంలోకైనా చాలా చాలా బాగుంటుంది. ఈ మామిడికాయ ముక్కల పచ్చడిని పాడవకుండా ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. నేను ఈ పచ్చడి కోసం అయితే 3 మీడియం సైజ్ మామిడికాయలు తీసుకున్నాను. ఈ మామిడికాయల్ని నీట్గా క్లీన్ చేసుకొని తడి లేకుండా బాగా తుడిచిపెట్టుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. మనం మిగిలిన ప్రాసెస్ రెడీ చేసుకునే లోపు ఈ ముక్కల్ని అయితే మనం కట్ చేసిన తర్వాత కొంచెం వాటర్ లాగా వస్తాయి కదా, ఆ తడి మొత్తం కూడా ఆరిపోనివ్వాలి. ఇలా ఒక ప్లేట్లో వేసుకొని బాగా ఆరనివ్వాలండి. ఇప్పుడైతే ఇవన్నీ కూడా ఆరిపోయాయి కదా, మనం మెజర్ చేసుకోవాలి. ఒక బౌల్తో కానీ అలాగే ఒక గ్లాస్తో కానీ మెజర్ చేసుకోవచ్చు. నేను తీసుకున్న బౌల్ తోటి 3 బౌల్స్ అయితే కరెక్ట్గా వచ్చాయండి ఈ ముక్కలు. దీన్ని బట్టి మనం ఉప్పు కారం అనేది వేసుకోవాలి. ఈ విధంగా 3 కప్స్ అయితే వచ్చాయి. ఈ పచ్చడి కోసం అయితే ఆవాల పిండి అయితే రెడీ చేసుకుందాము. దీనికోసం నేను ఒక పావు టీ స్పూన్ వచ్చేసి మెంతులు వేసుకున్నాను. ఈ మెంతుల్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఫ్రై అయిన తర్వాత మామిడికాయ ముక్కలు మెజర్ చేసుకున్న బౌల్ తోటే ఒక పావు కప్పు వరకు అయితే ఆవాలు వేసాను. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్రను ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. జీలకర్ర వేసేసుకొని స్టవ్ బంద్ చేసుకోవచ్చు. ఇవి బాగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. మనం ఈ పిండిని గ్రైండ్ చేసిన తర్వాత కూడా వెంటనే మామిడికాయ ముక్కల్లో కలపొద్దండి, అది కూడా బాగా చల్లారనివ్వాలి. అదే బాండీలో ఒక కప్పు బావు ఆయిల్ వేసుకోవాలండి. మనం మామిడికాయల ముక్కలు మెజర్ చేసుకున్నాం కదా, అదే బౌల్ తోటి ఒక కప్పు ఫుల్ ఆయిల్ అలాగే ఒక పావు కప్పు వేసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఆయిల్ వేడైన తర్వాత ఒక టీ స్పూన్ వచ్చేసి ఆవాలు వేసుకోవాలి. అలాగే ఒక 2 ఎండుమిర్చీలు వేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులోనే సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి కూడా వేసి కొద్దిగా ఫ్రై చేసుకొని స్టవ్ బంద్ చేసుకోవాలి. మనం ఈ పోపుని కూడా బాగా చల్లారనివ్వాలండి. ఇది చల్లారే లోపు మనం ఇప్పుడు మామిడికాయ ముక్కల్లో ఉప్పు కారం ఇవన్నీ కూడా కలుపుకుందాము. ఇప్పుడు ఈ ముక్కల్లోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు సాల్ట్ అయితే వేసుకున్నానండి, సగం కప్పే వేసుకున్నాను. మనకు నెక్స్ట్ డేకి కొంచెం కరిగినప్పుడు సాల్ట్ సరిపోకుంటే అప్పుడైతే కలుపుకోవచ్చు. ముందే ఎక్కువగా వేసుకున్నామంటే మళ్ళీ ఉప్పు ఎక్కువ అవుతుంది. అలాగే ఒక ఫుల్ కప్పు కారం వేసుకున్నాను. ఇవి వేసుకొని బాగా అంతా కలుపుకోవాలండి. అలాగే మెంతిపిండి కూడా చల్లార పెట్టుకొని వేసుకోవాలి. మనం వేడి మీద వేసామంటే పచ్చడి అనేది పాడైపోతుంది.
ఇలాగ మొత్తం అంతా ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా పోపు రెడీ చేసుకున్నాం కదా, ఇది కూడా బాగా చల్లారిపోవాలి. ఇలా చల్లారిన దాన్ని మనం మామిడికాయ ముక్కల్లో కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు అసలు ఏది కలపొద్దండి పచ్చడిలో, అందువల్లనే మనకు పచ్చళ్ళు అనేవి త్వరగా పాడైపోతాయి. కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఆయిల్ అయినా సరే, మెంతిపిండి కూడా మనం మిక్సీలో గ్రైండ్ చేసినప్పుడు చాలా వేడిగా వస్తుంది కదా, ఆ వేడి కూడా బాగా చల్లారిన తర్వాతనే మనం ఆ పొడిని అనేది పచ్చడిలో కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా మనం అంతా ఆయిల్ని కూడా బాగా కలిపేసాము. నెక్స్ట్ డేకి పైన మనకు ఆయిల్ అనేది వస్తుంది, దాన్ని బట్టి చూసుకొని మళ్ళీ ఆయిల్ కావాలంటే మీకు కలుపుకోవచ్చు. సాల్ట్ కూడా కరెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ డే అండి ఇది. పైన వచ్చేసి ఆయిల్ ఇలా వచ్చేసింది కదా, ఈ ఆయిల్ అయితే మనకు కరెక్ట్గా సరిపోతుంది. సాల్ట్ అది చెక్ చేసుకోవాలి. ఇంకొక 2 డేస్ ఉంటే సాల్ట్ అనేది కూడా కరెక్ట్గా తెలుస్తుంది. ఇలా మొత్తం అయితే పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంది టేస్ట్ అయితే. మీరు కూడా ఈ ముక్కల పచ్చడిని అయితే టేస్ట్ అయితే చేయండి. చాలా సింపుల్గా పెట్టుకోవచ్చు. ఈ విధంగా పెట్టారంటే పచ్చడి అనేది అస్సలు పాడవదు. ఇలా మనం బయట అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. ఎక్కువ రోజులు ఉండాలనుకుంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోండి. కలర్ అది చేంజ్ అవ్వకుండా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. మీరు ఒకవేళ బయట పెట్టినా సరే పచ్చడి అయితే అస్సలు పాడవదండి. కలర్ అలాగే మంచి కలర్గా ఉండాలనుకుంటేనే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. పచ్చడి అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా బాగుంది.